హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది క్లా నైటీ క్లాత్ అనమాట. నేను తీసుకుని చాలా రోజులైంది. తీరా ఇది నైటీ క్లాత్ బాగుంది కదా, కలర్ కట్ట ప్యూర్ కాటన్ అని తీసుకుంటే మనం ఒకసారి యూజ్ చేసి వాటర్లో పెడుతున్నప్పటికీ షార్ట్ అయిపోయింది. షార్ట్ అయిన తర్వాత ఇంక వాడబుద్ధి అయ్యేది కదా, సర్లే అనుకొని ఇంక దాన్ని ఇంకా సైడ్కి పెట్టేశాను. నేను మా ఇంటికాడ ఉంటే నేను బయట బ్లౌజులు అవి కుట్టడం నాకు ఖాళీ ఉండదు. మళ్ళీ ఈ మధ్యలో హాలిడేస్ వచ్చినాయి కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మళ్ళీ మన గురించి మనకున్న అలవాటు కదా, చేతిలో పని ఉందంటే ఖాళీగా ఉండబుద్ధి అయ్యదు. ఏముందా ఏముందా అని ఎదిగితే మళ్ళీ ఉన్న ఎల్లా బయటకు లాక్కొచ్చాను ఒకటి. అంతలో ఇది కనబడ్డది. దీని పోనీ పాపకు ఫ్రాక్ కుడదాం కదా అనుకొని బా నైటీది పై హ్యాండ్స్ నెక్ దగ్గర ఐటెం తీసాను అనమాట. క్లాత్ ఐటెం తీసి మిగతా క్లాత్ తోటి మనం పాపకు మెజర్మెంట్ అవి తీసుకొని దానికి సరిపడా క్లాత్ కట్ చేసుకున్నాను. కాకపోతే కొంచెం చిన్న చిన్న క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. హ్యాండ్స్కి అయితే ఫుల్గా రాలేదు, జస్ట్ ఇలాగ కుర్చీల టైప్లో పెట్టి హ్యాండ్స్ సెట్ చేశాను. పాపకు సెవెన్ ఇయర్స్ కాబట్టి పర్వాలేదు, కొంచెం యూజ్ చేయడానికి బాగానే ఉంది. ఏదన్నా మనం చేసామంటే కట్టుకుంటే కూడా లుక్ బాగుండాలి కదా, చేసింది వృధా పోకూడదని నా ఫీలింగ్. పైగా మనకు చేతిలో పని ఉంది కాబట్టి ఖాళీ టైం ఏం చేయాలని ఆలోచించిన వాళ్ళు చాలా వరకు ఉంటారు. ఖాళీగా ఉండి ఏం చేస్తాంలే అంటే మనం ఏం వాళ్ళ గురించి మాట్లాడలేము. కానీ మినిమం చేతిలో పని ఉన్న ఎవరైనా సరే ఖాళీగా ఉండలేరు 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 కూడా నేను చెప్పగలను. నేను ఎక్కడున్నా సరే ఏదో ఒకటి చేద్దామని ఆలోచించుకొని కూర్చుంటాను. కాకపోతే నాకు తగ్గ ప్లానింగ్ ప్రకారం నేను చేసుకుంటాను. క్లాత్ సెట్ చేసి కటింగ్ చేశాను. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఫ్రాక్ కుట్టాను. పాపకు కూడా వేసాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ఉన్న వాటితోటి ఏదైనా సరే ఏదో విధంగా యూజ్ చేయడానికి చూడండి. ఇప్పుడు ఇదే గౌన్ మనం బయట కొనాలంటే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కానీ ఏదో ఒకటి సేవ్ అయినట్టే కదా. మన ద్వారా మనం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండి మనం తెచ్చుకోవడం అంటే మాటలు కాదు అని నేను నా ఫీలింగ్ ప్రకారం చెప్తున్నాను. కానీ గౌన్ అయితే కుట్టిన తర్వాత మా పాపకు బాగానే ఉంది, చూడడానికి కూడా నాకు బాగానే అనిపించింది. ప్యూర్ కాటన్ ఒకటి, పాపకు కూడా వేసుకోవడం కూడా ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడైనా సరే ఇలా చేశారా? మీరు ఇటువంటి పనులు చేసుంటే నాకు చెప్పండి. ఎందుకంటే టైలరింగ్ చేసిన ప్రతి ఒక్కరి మైండ్ సెట్ ఈ విధంగానే ఆలోచిస్తుంది. నన్ను అడిగితే రూపాయి ఈజీగా రాదు. Okay, bye.